నష్టం కలిగినా ఏడుపు రాలే, ఆయన ఎంత నష్టం కలిగినా ఏడవలే. కానీ ప్రజలందరికీ నష్టం కలుగుతుందని రాత్రులు వెళ్ళిపోయి కన్నీళ్లతో మహారోదనంతో ప్రార్థన చేసేవాడు. అందుకే ఆయన అంగీకరించబడ్డాడు. చిత్రహింస చేయబడ్డాడు, కానీ ఏడవలే. కలంటే నీళ్ళు తెచ్చుకోలేదు, కానీ ప్రజలందరి కోసం కన్నీరు కార్చాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం మనకు కావాలి. మనల్ని ఎవడో ఏదో అన్నాడని కాదు, మనం ఎవరిని ఏమన్నాము, మనము దేవునికి వ్యతిరేకంగా ఎలా ప్రవర్తించాము. అయ్యో నా మనసు చెడిపోయింది, నా దృష్టికి నన్ను జ్ఞానంగా ఎంచుకుంటున్నాను కానీ నేను అజ్ఞానిని అని నువ్వు ఎరిగి అనేక పర్యాయాలు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాను, నా ద్వారా దేవుని చిత్తం జరగడం లేదు అని ప్రియ యవ్వన బిడ్డ, ఈ సమయంలో నువ్వు దైవ చిత్తానుసారమైన దుఃఖము కలగా. మారు మనసు ఎప్పుడు వస్తుందయ్యా అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం.